Nakshathraa Jyothishyalayam వ్యాపారం, చదువు, ఉద్యోగం, పెళ్లి, పుత్ర సంతానం, ప్రేమ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, విదేశీ ప్రయాణము, రాజకీయం, లాభనష్టాలు, కోర్టు కేసులు, భార్యాభర్తల మధ్య కలహాలు, ఎలాంటి సమస్య ఉన్నా వెంటనే నక్షత్ర జ్యోతిష్యాలయ ప్రముఖ జ్యోతిష్యులు, జ్యోతిష్య రత్న, అంతర్జాతీయ అవార్డు గ్రహీత doctorate Shri V Vishnuvardhan Reddy MA PhD గారిని సంప్రదించండి. గురూజీ గారు చేతిరేఖలను బట్టి జాతకం చూసి మీ గ్రహాలకు అనుకూలంగా స్టోన్స్ మరియు రుద్రాక్షలు ఇవ్వబడును. ఆధునిక టెక్నాలజీ అయిన ఆరా స్కానర్తో చెక్ చేసి మీపై ప్రయోగించబడిన బ్లాక్ మ్యాజిక్ను తీసివేయబడును. సమస్య ఏదైనా పరిష్కారం మా బాధ్యత. ఇంకా ఆలస్యం ఎందుకు? ఇప్పుడే సంప్రదించండి. మా నంబర్స్ 9502603632, 8497972869.